ఓఎస్ఎస్ ఫర్టిలిటీలో.
టెస్ట్, ట్రీట్మెంట్స్, థెరపీస్ అన్నీ సైంటిఫిక్లీ డిజైన్.
ఇక్కడ ప్రతి అడుగులో ఎక్స్పీరియన్స్ డాక్టర్స్ ఉంటారు.
మీరు కూడా రండి.
In the good hands of science.
Mummy daddy అవ్వాలంటే ఓఎస్ఎస్కి కాల్ చేయండి.
MLAల అనర్హతకు సంబంధించి న్యాయవాదుల క్రాస్ ఎగ్జామినేషన్ కొనసాగుతోంది. ఇప్పుడు అనర్హత వేటుకు సంబంధించినటువంటి ఫిర్యాదుల్ని ఎదుర్కొంటూ ఉన్నటువంటి MLAలు Speaker సమక్షంలో పరస్పరం, అంటే వీళ్ళేమో మేము పార్టీ మారలేదని చెప్పడం, మీరు పార్టీ మారారంటూ న్యాయవాదులు ప్రశ్నించడం, మొత్తం మీద ఏమిటి వాస్తవం అనేది తేల్చుకునేటటువంటి ప్రక్రియలో ఇక్కడ లీగల్ ప్రాసెస్ నడుస్తున్నట్లుగా చెప్పాలి. జడ్జి స్థానంలో Speaker ఉన్నట్లుగా చెప్పాలి. అయితే ఈ సందర్భంగా అనర్హతకు సంబంధించి వీళ్ళ మీద, అంటే ఇప్పుడు పార్టీ మారినట్లుగా ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి MLAల మీద న్యాయవాదులు సంధిస్తున్నటువంటి ప్రశ్నల మీద మాత్రం అనేక రకాలైనటువంటి సందేహాలు వ్యక్తమవుతున్నాయి. అసలు ఈ ప్రశ్నల ద్వారా ఏం రాబట్టదలుచుకున్నారు? నిజంగానే కేసు తేలిపోనుందా అంటే రెండు రకాలుగా అనర్హతని నిర్ణయించాల్సి ఉంటుంది. ఒకటి, చట్ట ప్రకారం చూస్తే కనుక పార్టీ విప్ ఇచ్చి పార్టీ విప్కి ధిక్కరించినప్పుడు MLA మీద సహజంగానే వేటు పడిపోతుంది, దాన్ని ఎవరు ఆపలేరు. ఇంకో రెండో వైపు చూస్తే కనుక వాలంటరీలీ అంటే రిజ voluntarily resigning the from the party, అంటే స్వచ్ఛందంగా పార్టీ నుంచి తప్పుకుంటాం. అంటే స్వచ్ఛందంగా తప్పుకోవడం అంటే నిజానికి వేరే పార్టీ తరపున పోటీ చేయడం కానీ, అంటే ఉదాహరణకి నా danam nagender MLAగా BRS తరపున ఎన్నికయ్యి ఎంపీగా Congress తరపున తర్వాత పోటీ చేశారు. అంటే వాలంటరీగా ఆయన ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా చట్ట ప్రకారం ఆయన తప్పుకున్నట్లుగా. ఇంక మరోవైపు చూస్తే కనుక పార్టీకి రాజీనామా చేసినా కూడా పార్టీ నుంచి తప్పుకున్నాడు కనుక పార్టీ నుంచి వచ్చినటువంటి పదవి ఆటోమేటిక్గా పోద్ది కనుక అది కూడా వాలంటరీగా అంటే MLA పదవికి రాజీనామా చేయకపోయినా చేయడానికి అవకాశం ఉంది. మరి మరో సందర్భంలో చూస్తే కనుక Speaker విచక్షణలోకి వెళ్ళిపోతుంది. ఇది వా వాలంటరీ రాజీనామా చేశారా లేదా అని తేల్చాల్సిన బాధ్యత Speaker లో కూడా, Speaker పరిధిలో కూడా చాలా సందర్భాల్లో వెళ్తుంది. అంటే పార్టీ నియమావళిని ఉల్లంఘించడము, పార్టీని ధిక్కరించే విధంగా మాట్లాడడము, పార్టీ క్రమశిక్షణకు సంబంధించినటువంటి విషయాల్లో పరిధిని దాటడము, ఇవన్నీ Speaker విచక్షణ మీద ఉంటాయి. ఇప్పుడు ఇది అందుకనే వీళ్ళలో ఒక్క వ్యక్తి అంటే danam nagender మీద ఖచ్చితంగా వేటు పడుతుంది. ఎందుకంటే ఆయన వాలంటరీ రిజైన్ చేసినటువంటి పరిధిలోకి వచ్చేసారు ఆటోమేటిక్గా. కానీ మిగిలిన వాళ్ళు పార్టీ విప్పు ఇచ్చి ఇవ్వడము సందర్భాల్లో దాన్ని ధిక్కరించడం అనేది జరగలేదు కనుక వాళ్ళ అర్హతకి సంబంధించినటువంటి విషయాన్ని తేల్చాల్సిన బాధ్యత Speaker మీద పడింది. ఇప్పుడు ఈ మూడు అంశాల మీద ప్రాతిపదికగానే అనర్హత అనేది నిర్ణయం అవుతుంది. కానీ ఇప్పుడు మీ వీరు అడుగుతున్నటువంటి ప్రశ్నలు మాత్రము టెక్నికల్గా బాగున్నాయి అనిపిస్తాయి, కానీ చట్ట ప్రకారం నిలిచేటటువంటి ప్రశ్నలా వాటికి MLAలు ఏ సమాధానం చెప్పినా అవి Speaker పరిగణనలో తీసుకుంటారా, తీసుకునేవాల్సిన అవసరం ఉందా అనే సందేహం వ్యక్తమవుతుంది. ఎందుకంటే మీరు ఎన్నికైన తర్వాత పార్టీ అధినేత కేసీఆర్ని కలిసారా, ఎందుకు కలవలేదు? లేదంటే BRS ఆఫీస్కి వచ్చారా, ఎందుకు రాలేదు? BRS కార్యక్రమాల్లో పాల్గొన్నారా, ఎందుకు పాల్గొనలేదు? ఇవి నిజానికి MLAలు కే ఆ పార్టీ అధినేత అయినప్పటికీ కూడా చట్టసభలో సభ్యుడైన తర్వాత MLAలు అందరూ వెళ్ళి కేసీఆర్ని కలవాలనేటటువంటి రూల్ ఏమీ ఉండదు. BRS పార్టీ కార్యాలయానికి ఖచ్చితంగా రావాలనేటటువంటి రూల్ ఏమీ ఉండదు. ఇంకోవైపు చూస్తే కనుక పార్టీ కార్యక్రమాల్లో పాల్గొన్నారా లేదా అంటే పార్టీ కార్యక్రమాలు కూడా చట్టం ప్రకారం ఇచ్చేటటువంటి ఆదేశాలు ఏమీ కాదు, అవి వాలంటరీగానే ఉంటాయి. ఏదైనా పార్టీ కార్యక్రమంలో పాల్గొనండి, యాజిటేషన్లో పాల్గొనండి అని ఉద్యమాల్లో పిలిపించినా చాలా వరకు ఉద్యమాల్లో MLAలు కానీ ఆ పై స్థాయి వాళ్ళు కానీ పాల్గొనకపోయినా దాని ప్రకారం చేసేది ఏమి ఉండదు. ఎందుకంటే అదేమి చట్టం నిర్దేశించినటువంటి నిబంధన కాదు. ఈ మూడు ప్రశ్నలు ఎక్కువగా తలెత్తుతున్నాయి. ఈ మూడు ప్రశ్నలే న్యాయవాదులు గుచ్చి గుచ్చి MLAలు అడుగుతున్నారు. కేసీఆర్ని కలవలేదు, పార్టీ ఆఫీసు రాలేదు, పార్టీ కార్యక్రమాల్లో పాల్గొనలేదు అని. ఇవి నిలబడేటటువంటి అవకాశం లేదంటూ న్యాయ నిపుణులు చెప్తున్నారు. ఎందుకంటే Speaker వీటిని పెద్దగా పరిగణనలో తీసుకోవాల్సినటువంటి అవసరం లేదని. ఇంకోవైపు ఈ MLAలు చేస్తున్నటువంటి వాదన అంటే మీరు ముఖ్యమంత్రిని కలిశారు, మంత్రులను కలిశారు నియోజకవర్గంలో అంటే అది కూడా నిలబడుతుందా అంటే మంత్రులు లేదంటే అధికార పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలు చేసినప్పుడు కూడా MLAలు అక్కడ ఉండేటటువంటి ప్రోటోకాల్ ప్రకారం ఆ కార్యక్రమాల్లో పాల్గొనవచ్చు. తమ నియోజకవర్గానికి సంబంధించి అంతా కలిసి నడుస్తామని చెప్పినా కూడా ఎవరు అడగడానికి లేదు. ఎందుకంటే ఆ నియోజకవర్గానికి MLAగా ఎన్నికైన తర్వాత పార్టీలకు అతీతంగా కూడా MLA ప్రజాప్రతినిధిగా ఉంటాడు. అంటే పలానా పార్టీ MLA అయినప్పటికీ మిగిలిన పార్టీల వాళ్ళని కూడా కలుపుకొని పోయినా అది చట్ట ప్రకారము తప్పు అయినటువంటి విషయం కాదు, అనర్హత వేటు వేసే అంత తీవ్రమైనటువంటి శిక్ష కాదు. అందువల్ల వీళ్ళు ఆ వాదన్నే ప్రధానమైనటువంటి ప్రామాణికంగా తీసుకుంటున్నారు. ఇప్పుడు అనర్హత వేటును ఎదుర్కొంటున్నటువంటి MLAలు తమ నియోజకవర్గాల అభివృద్ధి కోసం Congress తో కలుస్తాము, తమ నియోజకవర్గాల అభివృద్ధి కోసం ముఖ్యమంత్రితో కలుస్తాము, వాళ్ళు ఏదో జెండా కప్పినా మాకేం అభ్యంతరం లేదు, అంటే మాకు సంబంధించి మేము పార్టీ ఉల్లంఘించలేదు చట్ట ప్రకారం. అంతేకాకుండా తమ జీతాల నుంచి కొంత మొత్తము పార్టీ ఫండ్ కూడా వెళుతోంది అనేటటువంటి ఒక ప్రధానమైనటువంటి అస్త్రాన్ని తీసుకున్నారు. ఎందుకంటే చట్ట ప్రకారము వేతనాలు అంటే MLAలకు ఇచ్చే వేతనాల నుంచి పార్టీకి నిధికి కొంత చందా ప్రతి నెల ఐదు వేల రూపాయలు చందా వెళుతోంది అనేటటువంటి ఆ వాదన తీసుకొస్తున్నారు. ఇంతవరకు చందాను పార్టీ స్వీకరించింది, మేము ఇస్తున్నాం అంటే మేము ఎలా ఉల్లంఘించాము అనేటటువంటిది ఆ దానిని కూడా సాకుగా చూపుతున్నారు. అదొక ప్రధానమైన రక్షణ కవచం కింద వాడుకుంటున్నారు. ఈ నేపథ్యంలో MLAలు ఈ రకమైన ప్రశ్నలు సంధించడం వల్ల కేసు తేలిపోతుందా, కేవలం నాగేందర్ విషయం సంబంధించి మాత్రమే పకడ్బందీగా బిగించి మిగిలినటువంటి వాళ్ళని ఏదో ఇబ్బంది పెడుతున్నాము, వాళ్ళని ఇరుకున పెడుతున్నాము అన్నంత వరకే పరిమితమవుతుంది తప్ప చట్ట ప్రకారము ఖచ్చితంగా వాళ్ళ మీద అనర్హత వేటు పడే విధంగా ఈ ఎగ్జామినేషన్, క్రాస్ ఎగ్జామినేషన్, న్యాయవాదుల వాదనలు లేవు అనేది రాజకీయంగా దీంట్ని అబ్జర్వ్ చేస్తున్నటువంటి వాళ్ళ అంచనాగా ఉంది. అంతేకాకుండా లీగల్గా కూడా ఈ ప్రశ్నల ఆధారంగా MLAల మీద అనర్హత వేటు పడడం అనేది చాలా కష్టం. సాక్ష్యాధారాలు అంటే స్పష్టమైనటువంటి పార్టీకి ఉల్లంఘించారు, పార్టీ నియమాలను ఉల్లంఘించారు, Congress తోటి కలిసిపోయారు, Congress ప్రభుత్వం నుంచి ఖచ్చితంగా వీళ్ళని చేర్చుకున్నటువంటి వాతావరణం కనిపించింది అనేటటువంటి స్పష్టమైనటువంటి ఆధారాలతోటి నిరూపించగలిగినప్పుడే ఈ MLAల మీద వేటు పడుతుంది. లేకపోతే ఈ ప్రశ్నలు, ఈ తతంగం అంతా కూడా నామకే వాస్తే, అంటే నామమాత్రంగానే మిగిలిపోయి Speaker చేతిలోకి మొత్తం వ్యవహారం అంతా వెళ్ళిపోతుంది. కనుక Speaker చట్ట ప్రకారం వీళ్ళని శిక్షించడానికి తగిన ఆధారాలు లేవని వదిలేసేటటువంటి అవకాశం కూడా ఉంటుంది అనేది న్యాయ నిపుణులు, రాజకీయవాదుల అంచనాగా కనిపిస్తుంది.